ఉల్లి పంటకు లక్షల్లో పెట్టుబడి పెట్టి సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని రైతులు కొండగేని వీరారెడ్డి, ఎరిగేరి సిద్దయ్య, కురువ ఈరమ్మ, బుల్లి లక్ష్మన్న, అల్లయ్యలు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం కోసిన మండల కేంద్రానికి చెందిన దాదాపు నూట యాభై మంది ఉల్లి పంట రైతులు కలిసి ఎరిగేరి చిన్న సిద్దయ్య, నర్సమ్మల పొలాలలో వేసిన మూడు ఎకరాల ఉల్లి పంట కోత కోసిన దాంట్లో రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత నెలలో ఉల్లి కింటాలుకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉండేదని, గిట్టుబాటు ధర ఉండడంతో ఈసారి రైతులంతా వంద ఎకరాలలో ఉల్లి పంటకు లక్షల్లో పెట్టుబడి పెట్టి సాగు చేశారని, ఇప్పుడు అమాంతం కింటాలు ధర పదహారు వందలు, పద్దెనిమిది వందల రూపాయలకు పడిపోవడంతో రైతులు తీవ్ర నిరాశ చెంది అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు.
కానీ మాకు ఎకరాకి ఫస్ట్ సాగు చేసినప్పటి నుంచి లాస్ట్ ఉల్లిపాయ కోసేంత వరకు ఎకరాకి ఒక లక్ష వస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు పదహారు వందలు పెట్టినావు, మాకంతా లారీ బాడిగ గీరి బాడిగ పోతే పదివేలు చేయికి వస్తుంది. కానీ మిగతాదంతా మేమంతా నెత్తి మీద మోసేది అప్పుల పాలేకేసి ఇందుకే ఈ కోసి మండలంలో వలసలు చాలా వెళ్తున్నాము. కానీ పైన జగన్మోహన్ రెడ్డికి తెలుసు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలకు తెలుసు, పైన కేంద్రంకి తెలుసో తెలియదు. కానీ నరేంద్ర మోడీ గారు మమ్మల్ని దృష్టి పెట్టుకేసి ఈ ఉల్లిపాయ ఎస్కో ఎస్కోడు పెంచాలనికేసి మేము కోరుతున్నాము. కానీ మీరు రై
పెట్టుబడి పెట్టినాను రెండు రెండు ఇంతకు ముందు నాలుగు వేలు పోతుంది రేటు, రెండు వేలు కూడా రాదు ఇప్పుడు రేటు. ఎనిమిది వందలకి వచ్చింది ఇప్పుడు రేటు, ఎనిమిది వందలకి వచ్చి రేటు గిట్టుబాటు అవడం లేదు మాకు. ఇంతకు ముందు నాలుగు వేలు ఉండే రేటు.